గురువు గారు, అప్పు ఇచ్చే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? అలాగే అప్పు ఇచ్చే ముందు చేతిలో ఉప్పు పెట్టుకొని ఇస్తే త్వరగా రిటర్న్ వస్తాయి ఆ అమౌంట్ అంటారు, నిజమేనా?
అప్పు ఇచ్చే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మనకంటే ఎక్కువ ప్రజలకు తెలుసు, వడ్డీ వ్యాపారం చేసే వాళ్ళకి తెలుసు, అదే వాళ్ళ ఫీల్డ్.
<chuckles> హ్మ్.
అలాగే రెండవది, దేశ ముదురులు వీళ్ళంతా కూడా ఏం తీసుకుంటారు? వీళ్ళంతా దస్తావేజులు ఉంటేనే ఇల్లు, దస్తావేజులు తనఖా పెట్టుకుంటారు, బంగారాలు తనఖా పెట్టుకుంటారు, బైకులు, వస్తువులు, ఏదో ఒక వస్తువుల్ని తనఖా పెట్టుకుని ఇస్తారు.
హ్మ్. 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 అవును.
అండ్ వడ్డీ రేటు ఒక రూపాయి, రెండు రూపాయిన్నర ఇవి ఉండవు, టెన్ రూపీస్ కూడా డైలీ చేసే ఉన్నాయి.
హ్మ్.
గవర్నమెంట్ చెప్తానే ఉంటుంది ఏమని, micro finance and macro finance అని రెండు ఉంటాయి. ఈ మైక్రో ఫైనాన్స్లో ఇవి అనమాట, పది రూపాయల వడ్డీకి పదివేలు ఇస్తారు, డైలీ వసూలు చేయడాలు ఇలాంటివన్నీ.
హ్మ్.
సో అధిక వడ్డీ చేయకూడదంటారు, అధిక వడ్డీ ఏళ్ళిస్తారు. వీళ్ళని పీడించడం కోసం వీళ్ళ కనుక డబ్బులు అప్పుగా ఇవ్వకపోతే వాళ్ళ ఫోటోలన్నీ మార్ఫింగ్ చేసి షేర్ చేయడము వాట్సాప్ల్లో, సోషల్ మీడియాలో షేర్ చేయడము, ఫేస్బుక్ల్లో, ఇన్స్టాగ్రామ్లో ఇలా చాలా జరుగుతూ వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
అయితే ఇవన్నీ జరగకుండా ఉండాలి అంటే ఇప్పుడు జాగ్రత్తలు ఏం తీసుకోవాలా?
హ్మ్.
నువ్వు చెప్తున్నావు ఉప్పును పట్టుకొని చక్కగా ఇలా చేత్తో అని, కరెక్ట్. అది ఉప్పుని చేత్తో పట్టుకొని వాడేమనుకుంటాడు, ఈ చేతిలో ఏంటి పట్టుకున్నాడు ఇస్తున్నాడు, మంత్రగాడేమో ఏమన్నా మంత్రాలు వేసేస్తాడేమో మనం అప్పు ఇవ్వకపోతే అన్న భయం కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
ఉదాహరణకి ఒకడు ఏం చేశాడంటే, ఒక మంచి కోటీశ్వరుడు ఒక పేద కార్పెంటర్ వెళ్ళి సర్వీస్ చేయించుకున్నాడు.
హ్మ్.
రెండు రోజులు వర్క్ చేయించుకున్న తర్వాత డోర్లు ఏవో బిగించుకున్నాడు.
హ్మ్.
బిగించుకున్న తర్వాత డబ్బులు ఇచ్చేయాలి కదా, డబ్బులు ఇవ్వకపోగా నువ్వు సరిగ్గా చేయలేదని చెప్పి వాడి యొక్క కార్పెంటర్ సామాన్ అంతా కూడా వాడి ఇంట్లో పెట్టించేసి, నువ్వు వెళ్ళిపో, నువ్వు అన్నీ సరి చేసిన తర్వాత నువ్వు రా అని సామాను దొబ్బేశాడు, డబ్బులు దొబ్బేశాడు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు పాపం వాడికి పేదవాడు, వాడు ఏం చేయాలో అర్థం కాల. నా దగ్గరికి వచ్చాడు. ఒరే అక్కడ ట్యాప్ ఉందా అన్నాను. అక్కడ రేపు అడగడానికి వెళ్ళు, నేను ఖాళీ పూజలో కూర్చుంటా, నువ్వు వెళ్ళు, నీళ్లు తీసి ఇలాగా చేతిలో పోసుకో, నువ్వు అడిగే టైం నాకు ఫోన్ చెయ్యి, నీళ్ళు నేను చెప్పిన టైంకి వెళ్ళు అక్కడికి, నీళ్లు తీసి ఇలాగా ఇలా ఆడి వైపు చూసి ఇలా వేసేయి, పెదాలు కదుపు అన్నాను.
హ్మ్.
వెంటనే వాడు ఇచ్చేసాడు డబ్బులన్నీ. వీడేంట్రా, ఏ ఏంటి శాపం పెడుతున్నావు ఏంటి, ఏంటి ఏం చేస్తున్నావు, ఏం చదువుతున్నావు అని. అలాగే ఈ ఉప్పు మూటను చేతిలో పట్టుకుంటే ఆ ఉప్పు అని తెలియక వీడు అప్పు తీసుకునేవాడు గుండె గుబేలంటది, ఎందువల్ల వీడు ఏం పెట్టుకుంటున్నాడు రా బాబు అని.
హ్మ్.
జాగ్రత్తలు ఏంటంటే అమ్మ, ఉప్పు చేత్తో పట్టుకోవడం, అది మూట కట్టి జేబులో పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే తిరిగి వచ్చేటటువంటి వస్తువులు ఇవన్నీ కూడా.
అలాగే జాజికాయ అని ఒక జాజికాయ ఉంటుంది. జాజికాయని జాపత్రి అని ఉంటుంది అనమాట. ఆ జాపత్రి ఇవన్నీ మనం పలావులో వేస్తాం బిర్యానీలో, అది కూడా మనము దగ్గర పెట్టుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయ ఉంటుంది. నిమ్మకాయ ఒక చార ఉన్నటువంటి నిమ్మకాయ, నిమ్మకాయ మీద దాంతోనే ఆ మంత్రాలు అన్నీ వేసేది ఒక చార ఉంటుంది ఇలాగా, అంటే ఇలా నిమ్మకాయ ఉంటుంది, దాని మీద ఇలాగ ఒక లైన్ కింద వస్తుంది. ఏక్ ధార, దో ధార, తీన్ ధార అంటారు. ఏక్ ధారకు చాలా డిమాండ్, ఏకముఖి రుద్రాక్షలాగా. ఆ నిమ్మకాయని జేబులో పెట్టుకొని వెళ్ళి ఇవ్వాలి. ఇదంతా దీని శాస్త్ర ప్రకారం. ఇకపోతే సా శుక్రవారాలు సా ప్రదోష సమయాల్లో ఇవ్వకూడదు. అంటే అప్పు ఇవ్వకూడదు. మరి శుక్రవారం నాడు ఎమర్జెన్సీ అయితే ఇవ్వాలి. ఎమర్జెన్సీ కాకుండా పాపం హాస్పిటల్లో వాళ్ళు ఎవరో హార్ట్ అటాక్ ఏదో వచ్చిందంటే అప్పుడు ఇవ్వాలి, ఇవ్వకపోతే తప్పు అక్కడ. మిగతా టైంలో వీలున్నంత వరకు ఇవన్నీ ప్రికాషన్స్ తీసుకొని ఇవ్వాలి. ఇస్తే తప్పకుండా ఆ అప్పు అనేటటువంటిది తిరిగి వస్తుంది. దీనికి ఏంటంటే ఉప్పు తెలుపుగా ఉంది చంద్రుడు, అండ్ ఈ ఉప్పు ఉప్పు ధనానికి అలాగే నూనె ఇవన్నీ కూడా పులుపుకి ఒక్కొక్క గ్రహం ఆధిపత్యం ఉంటుంది. ఈ యొక్క శనిగ్రహం అనేటటువంటిది మనకి ఈ ఉప్పుకి సంకేతం కాబట్టి మనం ఏం చేస్తామంటే ఉప్పు మనం శనిని మనం ఎప్పుడూ కూడా సర్వసాక్షి కింద పెట్టుకుంటున్నాం. ఉప్పు ఇచ్చినప్పుడు ఏం చేస్తామంటే మనము అందరికీ అదే ఇప్పుడు ఏదైనా దానం చేసినా లేకపోతే ఏదైనా పని చేసుకున్న అప్పు ఇచ్చినప్పుడు సాక్షుల సంతకాలు రెండు పెట్టుకుంటాం, ఇల్లు రిజిస్ట్రేషన్ చేయించిన. అలా ఈ ఉప్పు ఈ నిమ్మకాయ అనేటటువంటిది మనం సాక్షుల కింద పెట్టుకుంటాం అన్నమాట. ఇవి కూష్మాండ దేవత అని ఒక దేవత ఉంటుంది. గుమ్మడికాయలో కూష్మాండ దేవతలు ఉంటారు. ఆ దేవతలు ఏం చేస్తారంటే యజమాని యొక్క శ్రేయస్సును కోరతారు. అందువల్లనే మనం దక్షిణం ఇస్తే ఏ దేవతకు ఆ దేవత అంటాం. దక్షిణ ఇచ్చినప్పుడు దక్షిణ దక్షిణ దేవత అని, ఈ రుణదేవత అని, ఇలా ఈ రుణదేవత అనేటటువంటిది ఈ ఉప్పులోను ఆ నిమ్మకాయలోనూ ఉంటుంది. ఆ రుణదేవత ఊరుకోదనమాట, వాడిని నిద్రలేపుతూ ఉంటుంది. అరే నువ్వు ఇవ్వాలి ఇవ్వాలి అని జాగృతం చేస్తూ ఉంటుంది. అందువలన మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకొని అప్పిస్తే తిరిగి వచ్చేస్తుంది.
ధన్యవాదాలు గురువు గారు, చాలా చక్కగా వివరించారు.
ధన్యవాదాలు.